ఒకప్పుడు తెలుగు పల్లెల్లో నీరు ప్రాణాధారం. తిమ్మప్ప అనే రైతు తన భార్య సీతమ్మతో కలిసి గ్రామానికి మంచినీటి అవసరాలను తీర్చే చెరువును నిర్వహించేవాడు. ఈ చెరువులో శుభ్రత, పవిత్రత మరియు జీవనపరమైన ఆధారాన్ని చూసేవారు గ్రామస్తులు. తిమ్మప్ప దయగల మనిషి. తన చెరువు నీటిని ప్రతి ఒక్కరికి సమానంగా అందించేవాడు. కానీ ప్రతి మంచి మనిషి జీవితంలో ఒక అడ్డంకి వచ్చి పడుతుంది కదా! అలాగే గ్రామ పెద్దలు తిమ్మప్ప చెరువును స్వాధీనం చేసుకోవాలని పథకం వేశారు. అన్ని నీటి మూలాలు మన ఆధీనంలో ఉంటే మనసెంతో అధికారంగా ఉండగలమని అనుకున్నారు. గ్రామ పెద్దలు తిమ్మప్పను చెరువు స్వాధీనంపై ఒప్పించడానికి అనేక పద్ధతులు ప్రయత్నించారు. మొదట చక్కని మాటలతో, తద్వారా చిన్న బెదిరింపులతో. కానీ తిమ్మప్ప వారి కోరిన దాన్ని అంగీకరించలేదు. తిరుగుబాటు వచ్చినప్పుడు గ్రామ పెద్దలు క్రూరమైన నిర్ణయం తీసుకున్నారు. ఒక అంధకార రాత్రి గ్రామ పెద్దలు తమ మనుషులను పంపించి తిమ్మప్పను మరియు అతని భార్య సీతమ్మను చెరువు దగ్గరే హతమార్చారు. అంతేకాకుండా వారి శరీరాలను ఆ చెరువులోనే పడేసి చెరువును స్వాధీనం చేసుకున్నారు. అయితే తిమ్మప్ప ఆత్మకు శాంతి దొరకలేదు. అతని న్యాయం పట్ల నిబద్ధత, ధోరణి కారణంగా అతని ఆత్మ చెరువులోనే నిలిచిపోయింది. నా జీవితం అన్యాయంగా తీసుకున్న వారిని నేను శిక్షిస్తాను అనే ఆత్మ సంకల్పంతో తిమ్మప్ప ఆ చెరువును కాపాడే దైవంగా మారాడు. ప్రస్తుత కాలం. కాలం మారింది. కానీ తిమ్మప్ప చెరువు కథ ఆ గ్రామంలో అందరికీ తెలిసే ఉంటుంది. చెరువు పవిత్రంగా ఉంచాలి, చెరువు దగ్గర తప్పు చేయకూడదు అని పెద్దలు చెప్పేవారు. అయితే కాలం వచ్చినప్పుడు కొందరు నిర్లక్ష్యంగా వ్యవహరించారు. ఐదుగురు యువకులు తమ సరదాకు ఆ చెరువు దగ్గర తాగు పార్టీ చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. పాత కథలు మనలను భయపెట్టలేవు అని నవ్వుకుంటూ గ్రామ పెద్దల హెచ్చరికలను నిర్లక్ష్యం చేశారు. ఒక అంధకార రాత్రి యువకులు చెరువు దగ్గర చేరారు. వారు సంగీతం వింటూ, మద్యం తాగుతూ తమ సరదా మొదలుపెట్టారు. మొదట ప్రతిదీ సాధారణంగా అనిపించేది. కానీ అర్ధరాత్రి సమయం వచ్చినప్పుడు పరిసరాల్లో ఒక వింత నిశ్శబ్దం కమ్ముకుంది. ఇది ఎక్కడి శబ్దం అని ఒకడు ప్రశ్నించాడు. వాళ్ళు పక్కన చూసినప్పుడు నీటిపై అడుగు శబ్దాలు వినిపించాయి. ఎవరైనా నీటిలో ఉన్నారా అని వారిలో ఒకరు ప్రశ్నించాడు. కానీ అందరూ నిశ్శబ్దంగా ఊహల్లో పడిపోయారు. అర్ధరాత్రి 12 గంటలు దాటిన వెంటనే చెరువులో నీటి తరంగాలు తీవ్రమయ్యాయి. పక్కనే ఉన్న చెట్లు వింతగా కదలడం మొదలుపెట్టాయి. అందులో నీటి లోపల నుంచి ఒక గంభీరమైన స్వరం వినిపించింది. ఇక్కడ మనుషుల రక్తం ధారపోయింది. ఇది పవిత్ర స్థలం. దానిని అపవిత్రం చేసిన ప్రతి ఒక్కరూ శిక్షకు గురవుతారు.
యువకులు మొదట భ్రమ అని అనుకున్నారు. ఇది పెద్దల పాత కథల ప్రభావం అని నవ్వుకున్నారు. కానీ చుట్టూ పొగలు కమ్ముకోవడం, నీటి లోపల వింత శబ్దాలు రావడం ప్రారంభమయ్యాయి. కొద్దిసేపట్లో చెరువులో నీటితో కూడిన ఆకారం బయటకు వచ్చింది. అది తిమ్మప్ప రూపం ధరించింది. అతని ముఖం మీద కోపం తారస్థాయిలో ఉంది. అతని కళ్ళల్లోంచి నిప్పులు మెరవడం, శరీరమంతా నీటితో నిండిపోయి ఉన్నట్టు అనిపించింది. తిమ్మప్ప తన గంభీర స్వరంతో ప్రశ్నించాడు. మీరు ఎవరు? ఈ పవిత్ర స్థలాన్ని అపవిత్రం చేస్తారా? నన్ను మరచి మీ అహంకారంతో వ్యవహరిస్తారా? యువకులు భయంతో ఒక్కసారిగా పరుగులు పెట్టే ప్రయత్నం చేశారు. కానీ చెరువు చుట్టూ కనిపించిన మబ్బులు వారి మార్గాలను మూసివేశాయి. తిమ్మప్ప తన చేతులతో ఒక్కొక్కరిని చెరువు లోపలికి లాగడం ప్రారంభించాడు. ఇక్కడ న్యాయం చావలేదు. మీరు కూడా ఇక్కడ మీ పాపాలకు మూల్యం చెల్లించాలి అంటూ అందరినీ నీటిలో నెట్టేశాడు. వారు కొట్టుకుపోవడానికి ప్రయత్నించినా చెరువు నీరు గట్టిపడి వారి ప్రతి ప్రయత్నాన్ని నిరోధించింది. చివరకు ఆ ఐదుగురు తిమ్మప్ప ఆత్మకి బలై చెరువు లోపల శాశ్వతంగా ఉండిపోయారు. ఆ రాత్రి తర్వాత ఆ గ్రామస్తులు ఆ చెరువుకు దూరంగా ఉండడం ప్రారంభించారు. ప్రతి సంవత్సరం తిమ్మప్ప ఆత్మకు నైవేద్యం సమర్పించి అతని కోపాన్ని తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికీ సాయంకాలం తర్వాత ఆ చెరువు వద్ద ఎవరైనా వెళ్తే తిమ్మప్ప ఆత్మను ఫీల్ అవుతారు. చెరువులోంచి వినిపించే శబ్దాలు, నీటిలో కనిపించే వింత తరంగాలు ప్రతి ప్రయాణికుడికి భయాన్ని కల్పిస్తాయి. ఇలాంటి ఎన్నో కథలు మీరు వినాలనుకుంటే please like, share and subscribe to vintara na kaburlu.